హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మీరు బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది మాకు చాలా ఉపయోగపడుతుంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఈ ఛానల్లో అయితే వీడియోస్ రాక కూడా వారం రోజులు అవుతుంది, ఆరు రోజులకు ఎక్కువనే అవుతుంది అనమాట. ఇక వీడియోస్ అయితే ఎందుకు తీయలేదు ఏంటిది అనేది అయితే కారణం అయితే మా ఆయన అయితే చెప్పింది కదా ఫ్రెండ్స్ పాత ఛానల్లో అయితే. ఇక మళ్ళీ అయితే నేను నేను కూడా చెప్తున్నాను. ఈ వర్షం ముసురు కారణంగానే మేమైతే ఇక అక్కడే ఆగిపోయినాం అనమాట. ఇక ఇంటి దగ్గర నుంచి ఇక ఇల్లందు ఇల్లందు అయితే వచ్చేసినాము. ఇల్లందు వచ్చినాక కూడా అక్కడ కూడా ముసురు పెట్టింది. అక్కడ మామయ్య వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఆగామన్నమాట. మామయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఆగి మళ్ళీ తెల్లారైతే ఇంటికైతే పోయినాము. ఇంటికి పోయి అయితే అక్కడ ఒకరోజు అట్లా ఉన్నామో లేదో కథం, ఇక మళ్ళీ ముసురు పెట్టేసరికి అక్కడే ఆగి ఆగిపోయినాం ఫ్రెండ్స్. ఇక ఆడ వీడియోస్ తీద్దామన్నా సిగ్నల్ అయితే కరెక్ట్ లేదు, ఎందుకంటే మొత్తం అది అడవి ప్రాంతం అనమాట. అందుకని అయితే వీడియోస్ తీయడానికి అయితే వీలు కుదరలేదనమాట. కారణం అయితే ఇక అదనమాట. ఇక ఇప్పుడైతే వర్షం అయితే పడుతుంది ఫ్రెండ్స్. పిల్లలు అయితే స్కూల్ నుంచి అయితే వచ్చేసారు. ఇక ఫుల్గా పడుతుంది వర్షం అయితే. ఇందాక సాయంత్రం నుంచి అయితే మొదలైందనమాట. పొద్దున అయితే బాగానే ఎండగొట్టింది, మళ్ళీ అయితే స్టార్ట్ అయిందనమాట. మళ్ళీ ఎన్ని రోజులు ఉందో మరి పదో తారీఖు వరకు ఉన్నదని ముసురు ఉన్నదని చెప్తుందనమాట. ఇక ఇప్పుడైతే పిల్లలకైతే కంకైతే కాల్చి ఇచ్చిన ఫ్రెండ్స్. ఇక కంకైతే తింటున్నారు పిల్లలు. ఇక నేనైతే ఇడ్లీ ఉప్మా చేద్దాం అనుకుంటున్నా. ఇడ్లీలు అయితే పొద్దుటి కొన్ని ఉన్నాయి, పొద్దునే టిఫిన్ చేయంగా కొన్ని మిగిలినాయి. అవి మిగిలితే ఇడ్లీ ఉప్మా చేస్తా కదా, ఇక మీకు తెలుసు కదా. ఇక అవి అయితే ఉన్నాయన్నమాట, అవి చేస్తాను. అమ్మా ఇక రండి, హాయ్ చెప్పుదురా. రావాలి. ఇన్ని రోజులు వీడియోలు తీయలేదు, ఎన్ని రోజులు తీయలేదు, వారం రోజులు అవుతుంది. హాయ్ చెప్పమ్మా.
Hi friends.
రిచు. ఈ కంకి అయితే కాల్చిన తింటున్నారు ఫ్రెండ్స్. ఇక ఇంకో కంకి ఉంది, వాళ్ళ డాడీ పొద్దున కాల్చుకుంటా అన్నాడు, కాల్చుకోలేదు, అట్నే డ్యూటీ పోయింది. హాయ్ చెప్పు, ఏం చేస్తాను?
హాయ్ ఫ్రెండ్స్. చూసుకుంటానా?
ఇక వీడియోస్ వ్యూస్ అంటే వీడియోస్ పెట్టకపోతే ఫ్రెండ్స్ ఇక వ్యూస్ అయితే డౌన్ అవుతాయి. ఇక మనకు తెలియదు ఏం లేదు. ఇక కాకపోతే మైండ్ ఒకటి ఆబ్సెంట్ అయిపోయింది అనమాట. మైండ్ ఒకటి ఆబ్సెంట్ అయ్యి వీలు కుదరకైతే ఇక తీయలేదు వీడియోస్ అయితే. అందుకే ఇక ఇవాళ ఏదో ఒకటి అయితే వీడియో అయితే పెడదాము అన్నట్టుగా నాకు నేనే సర్ది చెప్పుకొని అయితే వీడియో తీస్తున్నాను. ఇక మా ఆయన అయితే తోటకూర, ఇంట్లో ఉన్న తోటకూర మొత్తం తెంపమన్నాడు. ఇక తెంపైతే చపాతీ చేయమని చెప్పారనమాట. పెద్దమ్మ కూడా చపాతీ చేయ మమ్మీ తోటకూరలోకి అని అంటే సరే అన్న. ఇగో ఇక చూడండి ఎట్లున్నదో తోటకూర. ఇప్పుడైతే ఇక తోటకూర అయితే తెంపుతా ఫ్రెండ్స్. ఇక బాగుంది. ఇంకా తెంపైతే చపాతీ అయితే చేస్తా. ఇక చూడండి మొత్తం ఎట్లున్నదో ఒకసారి అయితే చూపెడతా బ్యాక్ కెమెరా పెట్టి. ఇల్లు వాతావరణము అసలు పోయి వచ్చేసరికి ఎక్స్పెక్ట్ చేయలేదు, అసలు ఇంత గడ్డి మొలుతుంది ఇట్లుంటుంది ఇల్లు అనేది అయితే అస్సలు అనుకోలేదన్నమాట. ఒకసారి అయితే చూపెడతా, మీరే చూడండి.
తోటకూర చెట్లు ఏమో మంచిగా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. ఇంకో సైదాకు చెట్టు, ఇది ఇవన్నీ అయితే తీయాలి ఫ్రెండ్స్, ఇక్కడ నడవరాదనమాట, మాకైతే ఇబ్బంది అవుతూ ఉంటుంది. ఇగో ఇవన్నీ అయితే తోటకూర చెట్లు. ఇక చామంతి చెట్లు అయితే ఇట్లా కింద పడిపోయినాయి. ఇక శామగడ్డ చెట్లు చూడండి ఎట్లా గుబురైనాయి అంటే చూడండి మీరే, మొత్తం ఆ నుంచి ఇడికైతే గుబురైనాయి. మూడు పాదులు ఏమో పెట్టిన అవి కూడా ఫుల్గా అయినాయి అనమాట. దానిమ్మ చెట్టు ఇక్కడైతే అత్తమ్మ ఇదేంది టమాటా చెట్లు అయితే పెట్టింది, అవి నాటుకున్నాయి మంచిగానే. అటువైపు ఈ పీక్ అయితే ఇటు పెట్టింది ఫ్రెండ్స్. ఇక చామంతి చెట్లు, సాయిదాకు చెట్టు ఇవన్నీ అయితే మస్తు గుబురైపోయినాయి. వీళ్ళైతే పుదీనా ఏడుందో కూడా కనబడట్లేదు, అట్లా అయిపోయింది అనమాట, మొత్తం గడ్డి మొలిసి. ఇదంతా అయితే అప్పుడు అత్తమ్మ నీట్గా పీకింది కదా అత్తమ్మ, నేను అసలు ఎట్లా ఉండేనో నీట్గా, మొత్తం మళ్ళీ గడ్డి మొలిసింది. ఇంకా చిన్న గడ్డి మందు అయితే కొట్టాలని అనిపిస్తుంది కానీ గడ్డి మందు కొట్టేటట్టు లేదు ఫ్రెండ్స్ అసలు. చిక్కుడు తీగ కూడా మంచిగా పారుతుంది అనమాట. జామకాయలు అయితే మస్తు పిందెలేసింది, ఫుల్ కాయలే కాయలు. ఇక ఇంక ఇదైతే అడవేగా, జంగిల్, ఇది మొత్తం అడవే. ఇక్కడైతే ఇక చిక్కుడు తీగ గిత్తత్తుండే ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి అయితే మస్తు గుబురైంది. ఇంకా ఇలా పుదీనా చెట్లు అయితే పెట్టినా కదా, ఇదంతా అయితే గడ్డి పీకాలి, ఇలా కూడా ఉన్నదన్నమాట. ఇక సీతజడ చెట్లు అయితే మంచిగా ఈడొకటిను అగో అక్కడొకటి ఉంది అరటి చెట్ల మధ్యలో, ఆడ రెండు మూడు ఉన్నాయి. ఈసారి బంతి పూలు అయితే ఇక ఎక్కువ పూయలేదు, అసలు ఎక్కువ లేవు కూడా. పోయినసారి బంతి పూలు బాగానే పూసినాయి, ఈ ప్లేసులు ఉండే అనమాట. అగో అటువైపు అయితే ఉన్నది నారు, కానీ ఐరిక్క పూలు. ఇక ఇదంతా తోటకూర ఇటు కూడా. ఇక దోస్తిగా మొలిచింది, మంచిగా ఉన్నది ఫ్రెండ్స్ ఇది కూడా దోస్తిగే. జామ చెట్టు కూడా ఈసారి అయితే పిందెలేసింది, మంచిగానే కాసింది అనమాట. అక్కడ బాగున్నాయి జామకాయలు అయితే. ఇది ఫ్రెండ్స్ ఇక ఇల్లు వాతావరణం వచ్చేసి ఇదనమాట. అసలు ఎక్స్పెక్ట్ చేయలే ఇట్లా అవుతుంది ఊరికి వచ్చేసరికి, పదిహేను రోజుల గ్యాప్లోనే ఇట్లా అవుతుంది అనుకోలేదు. ఇక బోల్ అయితే తోమలేదు ఇంకా, ఇక బోల్ తోమాలి. టీ పెట్టుకున్నాక అయితే బోల్ తోముతా. టీ అవుతుంది. ఇడ్లీ ఉప్మా చేయను చేయనా ఇక?
చెయ్యి.
చేస్తే డాడీ కూడా తింటాడు. ఇక చినుకులు అయితే పడతానే కదా ఫ్రెండ్స్. ఇక మా ఆయన అయితే ఒకవేళ వస్తే రావచ్చు, కొంచెం తొందరనే వస్తాడు కావచ్చు, చూడాలి ఇక. ఓకే ఫ్రెండ్స్, ఇక టీ అయితే తాగి తోటకూర తెంపుతా. తోటకూర తెంపి కొంచెం కరివేపాకు తెంపాలి. ఒకవేళ తోటకూర అయితే తోటకూర వండుతా, లేకపోతేనేమో పప్పు అయితే పప్పు పప్పు చేస్తా చపాతీలోకి. ఈ రెండిట్లో అయితే ఏదో ఒకటి. మళ్ళీ పొద్దుగుకితే కరివేపాకు తెంపొద్దు అనేసి ఇక కొద్ది తొందరనే తెంపి పెట్టుకుంటే అయిపోద్ది కదా, అందుకని ఇక ఇప్పుడైతే ఇక పడాలి అడవిలా. ఇంకా అడవిలా దోలాడితే ఇక ఎంత దొరికితే అంత తోటకూర తోటకూర. ఇంకా అటు ఇటు మొత్తం ఎక్కడ చెట్లు ఉంటే అక్కడ దోలాడుకుంటూ వస్తాయి ఇక పోయి.
చపాతీ చేయాలా? పెద్ద పెద్దమ్మ కాదు ఫ్రెండ్స్, రిచ్ తీస్తుంది అనమాట వీడియో. చినుకులు అయితే కొద్దిగా అట్లా అట్లా పడుతున్నాయి, తొందర తొందర అయితే తెంపుతాయిగా. ఇటు నుంచి స్టార్ట్ చేసిన, ఇటు నుంచి తెంపుకుంటూ పోయి అక్కడ దాకా పోతే ఎంత వెళ్తే అంత. ఇక రెండు ఉల్లిగడ్డలు కోసి వండితే ఈ పూట కూర అవుతుంది.
ఉల్లిగడ్డ ఏమొద్దు.
తోటకూరలు ఉల్లిగడ్డ వేసుకోరా? ఈ
ఈ కాదు మాట్లాడాలి, ఈ అనడు.
ఈ ఆకు చూడు ఎంత పెద్దగా ఉందో, ఎంత పెద్దగా. కొన్న కొనుక్కున్నాయి కూడా ఇంత ఉండవు, ఇంత పెద్ద ఆకు ఉండదు కొనుక్కున్నాయి కూడా. ఆకు పెద్దగా అయ్యి చినిగిపోతుంది.
మమ్మీ దానికి పురుగు ఉంది ఒకసారి చూపి.
లేవు లేవు దీనికి,
దీనికి ఈ ఆకుకి కింద పడ్డ
అందుకే పడేసిన దాన్ని.
చూపి ఒకసారి.
వామ్మో ఇంకో చూడు పురుగు. మనకి చినుకులు పెరుగుతాయి, తొందర తొందర తెంపుకొని ఇంట్లో పోవాలి. ఈ అడవిలో ఉండొద్దు మనం,
ఇది అడవే,
అడవి కదా మరి. ఎట్లయింది చూడు, మనం ఊరికి పోయేస్తారు,
అడవైంది.
అడవి అయింది.
ఇంకా అటు కూడా ఉంటాయి చెట్లు, కొన్ని దొరకవు. అటు కూడా ఉంటాయి.
ఇక అట్లేదు అంతే. మొన్న కాకరకాయలు కూడా వెళ్ళినాయి ఫ్రెండ్స్, కంచ కాకరకాయలు. మా ఆయన అయితే బాగా దోలాడింది అనమాట. దోలాడితే బాగానే వెళ్ళినాయి. ఇక అవి అయితే నిన్న వండి నా కూర రెండు టమాటాలు వేసి సూపర్ కుదిరింది అనమాట కూర అయితే. బాగుంది కదమ్మా నైట్ కూర. నిన్న సాయంత్రం తెంపిండు. ఇక ఇటువైపు ఇవన్నీ అగో ఆ తీగ ఈ తీగ మొత్తం, ఇక దీనికైతే మొత్తం మారింది. ఇక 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 ఇవన్నీ ఇక బా ఇట్లా లేదు కదా.
చూసిన
ఇక అగో ఇక్కడ ఉంది.
అదొకటి. ఇంకా అటు ఉన్నాయి మమ్మీ, అటు ఉన్నాయి ఇంకా.
రావాలంటే భయం అవుతుంది. అటు ఇటు అటు అయిపోయింది, అక్కడ రెండు చెట్లు ఉంటే అవి కూడా అయిపోయింది.
అయిపోయిందా అటు?
నాలుగు చెట్లకే చూడండి ఫ్రెండ్స్, ఇదైతే నిండింది అనమాట.
అటు కూడా ఒకటి ఉంది, చూపిస్తారా?
అటు ఇక తర్వాత తెంపుతలే నేను, కానీ ఇక ఇంత మటుకు తెంపుదాము. కరేపాకు తెంపాల కొంచెము.
ఇగో ఈడ కూడా ఉన్నాయి చెట్లు. ఇంకా ఇటు కూడా ఇక్కడ రెండు ఉన్నాయి మళ్ళీ. ఈడ రెండు ఉన్నాయి.
ఫ్రెష్ తోటకూర. ఏం తోటకూర?
ఫ్రెష్ తోట కూడా,
తోటకూర.
తోట కూడా.
కనకాంబరం చెట్టు రెండు పూలు పూసింది ఇన్ని రోజులు, రెండే పూలు, ఎక్కువ పూయలే మళ్ళీ.
అవును, అప్పుడైతే ఫుల్ పూసాయి కదా మమ్మీ,
అవును మమ్మీ.
ఇప్పుడు ఏం పూయట్లేదు.
అమ్మయ్య,
అయిపోయిందా?
ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇంత వెళ్ళింది. ఓకే, మంచిగా వెళ్ళింది అనమాట. మొన్నటికంటే ఈసారి ఇంకా బాగా వెళ్ళింది మంచిగా. మా ఇంటి ముందు అయితే పిల్లల వరకు అయితే వినాయకుడిని పెట్టిరు. అంటే వినాయకుడు ఏంది ఏమంటారు, పందిరి పందిరి అయితే రెడీ చేశారనమాట.
ఇల్లు
ఇక రేపైతే పెడతారట వినాయకుడిని, చూడాలి, తర్వాత చూపెడదాంలే.
పంది చూపియనా?
ఓకేనా, వినాయకుడిని పెట్టినాక చూపెడదాం. ఓకే ఫ్రెండ్స్, ఇదనమాట బ్లాగు. ఇప్పుడైతే ఇక బోల్ తోమేసి ఇక మిగతా పని అయితే చేసుకుంటా. ఇదనమాట బ్లాగ్. ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి బ్లాగ్ తోటి అయితే మీ ముందుకు వస్తాను. Bye friends.
Bye friends.